గురజాల నియోజకవర్గంలో ప్రజలకు కావలసిన అన్ని మౌలిక వసతులతో పాటు ప్రధానంగా విద్యా వైద్యంపై దృష్టి పెట్టనున్నట్లు స్థానిక ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు. సోమవారం ఉదయం ఆయన పట్టణంలోని తన కార్యాలయంలో కొంతమంది ఆర్యవైశ్య ప్రముఖులతో చర్చించారు. పిడుగురాళ్లకు మెడికల్ కళాశాలను తీసుకురావడం పల్నాడు ప్రజల అదృష్టం అన్నారు. అలాగే పిడుగురాళ్ల పట్టణానికి ఇంటింటికి కృష్ణానీరు తీసుకువచ్చే ప్రక్రియ కూడా తుది దశకు చేరిందన్నారు. ఇంకా పిడుగురాళ్లకు డిగ్రీ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల కూడా తేవలసి ఉందన్నారు. త్వరలోనే వీటిని కూడా పూర్తి చేస్తానన్నారు. ఇంకా పట్టణంలోని సమస్యల గురించి ఆర్యవైశ్యుల్ని ఆయన అడిగి తెలుసుకున్నారు. అన్ని సమస్యల పరిష్కారానికి తాను కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట సుబ్బారావు, మాజీ చైర్మన్ భవనాసి ఎల్లారావు, పుర ప్రముఖులు చందోలు శివకృష్ణారావు, మద్దాళి శివ, అప్పల చెంచయ్య, జీవి సుబ్బయ్య, చీదెళ్ల కృష్ణ, ఏ కృష్ణప్రసాద్, ఆలేటి కనకయ్య, బుజ్జి తదితరులు ఉన్నారు.
కనీసం ఒక 1500 పడకల డిమాండ్ ఉంది. ఇప్పుడు 500 కూడా లేదు మనకి.
అవును.
సో వ్యాపారం పెరిగే కొంది ఇక్కడే ఉంటారు జనం. ఈ ఆరోగ్యశ్రీ నువ్వు విజయవాడ పోయినా 30,000, పిడుగురాళ్ళు ఉన్నా 30,000.
ఇక్కడున్నా
నేను ఎందుకు పోవాలి నేను? డాక్టర్స్ కూడా ఇప్పుడు ఇంతమంది చదువుతున్నారు. రేపు నీకు రూరల్ హెల్త్ అంతా ఇంప్రూవ్ అయింది. ఎంత పోవాలి నువ్వు ఊహించు. పాపం వెల్దుర్తోడు హార్ట్ సర్జరీ కొరకు గుంటూరు పోయి విజయవాడ పోయి తిరిగి టెస్టులు చేయించుకొని అసలు ఏమైనా అర్థం ఉందా? ఇంకా ఈ ఈ ఈ 75 సంవత్సరాలు
మంచి ఉపయోగం జనాలకి. హాస్పిటల్స్ కంటే తగ్గుతులే కానీ ఎట్టి పరిస్థితుల్లో పేషెంట్లు తగ్గుతారు. తగ్గాలి కూడా. ఇలా డిమాండ్ కాస్త తగ్గితే కూడా బాగుంటుంది
హెల్త్ కేర్ ఆయన తీసుకున్నది ఇంకొక 5 ఇయర్స్లో.
సార్.
ఇప్పుడు నీకు విలేజెస్లో జబ్బులు ఎందుకు వస్తున్నాయి? బీపీ, షుగర్ వాడు టెస్ట్ చేసుకోడు, పట్టించుకోడు, మందులు వేయరు, కాన్షియస్నెస్ లేదు.
అవును
ఇప్పుడు నీకు విలేజ్ క్లినిక్లో పెట్టాడు ఫ్రీ, రేపు పోయి నెలకోసారి టెస్ట్ చేసుకుంటాడు, ప్రికాషన్ తీసుకుంటాడు.
అవును, హెల్దీగా ఉంటారు.
లేకపోతే ఎందుకు వస్తాడు? ఖచ్చితంగా హెల్త్ కేర్ ఇంప్రూవ్ అవుతుంది. అసలు లేకపోతే ఆరోగ్యశ్రీ లేకపోతే 4 లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించుకోవాలంటే అసలు ఎంత కష్టం అది, అసలు జరిగేదేనా?
చిన్న చిన్నోడు
నిన్న రాశారు. ఓపీ 2500 అంట రోజుకి.
ఎయిమ్సా?
కిమ్స్లో.
కిమ్స్లో.
కిమ్స్ కాదులే, ఎయిమ్స్.
ఎయిమ్స్.
ఇది కూడా అంతే. ఇది రేపు మీకు ఇది స్టార్ట్ కానీ అన్నట్టు తెలంగాణ మిర్యాలు కూడా వాళ్ళు కూడా వస్తారు ఫ్రీ.
అంతే.
కృష్ణా రివర్ మొత్తం వస్తారు.
మొత్తం వస్తారు. గ్రామాలన్నీ మీకు మొత్తం ఉన్నప్పుడు ఇంకెవడు కాదంటాడు అసలు.
అందులో అది కేంద్ర గవర్నమెంట్.
కన్సల్టేషన్ 350 రూపాయలు పెట్టారు.
అనే కాదు, నీకు 3-4 ఇయర్స్లో ఏమవుతుంది, ఒక సర్జన్ దగ్గర హెల్ప్ చేయడానికి 300-400 మంది డాక్టర్లు, నర్సింగ్ కాలేజు, చదువుకునే పిల్లలు ఉన్నప్పుడు హెల్ప్ ఈజీ కదా. నువ్వు అది చూడు, వాలంటీర్ల లాగా ప్రతి ఆఫ్టర్ ఆపరేషన్, పోస్ట్ ఆపరేటివ్ అన్నీ ఈజీ అయిపోతాయి.
ఫిజియోథెరపీ అన్నీ ఉంటాయి.
కన్సల్టేషన్ 300.
సంతోషమేనా? ఇదిగో ఈయనే గొడవ చేసి 7,000 తీసుకోవాలా, 700 చేయించాడు.
అసలు తీసుకోవట్లేదు డబ్బులు.
అసలు తీసుకోలే, అది ఎప్పుడో అప్పుడు తీసుకుంటాం ఏప్రిల్ తర్వాత.
మీరు అటు వచ్చినప్పుడు రావాలి.
తప్పకుండా ఉంటా నాన్న.